నియోజకవర్గం జీవీఎంసీ తొంభై మూడో వార్డులో ఉదయం ఏడు గంటల నుండి స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నగారు మరియు జీవీఎంసి ఎనిమిదో జోనల్ ఇన్ఛార్జ్ కమిషనర్ శంకర్రావు గారితో కలిసి మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ కార్యక్రమంలో జీవిఎంసి తొంభై మూడో వార్డు ప్రహ్లాదపురం పరిసర ప్రాంతాల్లో పర్యటించి ప్రజల యొక్క సమస్యలు నేరుగా వెంటనే అధికారులకు పరిష్కార దిశగా తీసుకోవాలని ఆదేశించడం జరిగినదని జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందు నియోజకవర్గం సభ్యులు శ్రీ పంచగల

ఈరోజు మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్లో భాగంగా తొంభై మూడవ వార్డు కార్పొరేటర్ కన్నా గారు వార్డు జనసేన బీజేపీ తెలుగుదేశం నాయకులు అందరితో కలిపి సమస్యలు తెలుసుకోవడానికి ప్రహ్లాదపురం పల్లినారాయణపురం అన్ని వీధుల్లో కూడా తిరుగుతూ ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్డు మీద ఉంటాయి కానీ లైట్లు లేక పాములు వచ్చేసే పరిస్థితుల్లో ఉన్న ప్రాంతాలు కానీ ఎవరైతే ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు ఉన్నవాళ్ళు కానీ గవర్నమెంట్ స్థలాల్లో కానీ తుప్పలు పెరిగి పాములు రావటం అది చీకరపడిన తర్వాత ఇళ్లలోకి రావటం అనే అనేక ఇబ్బందులు ప్రజలు ఆ దృష్టికి తీసుకొచ్చారు కమిషనర్కి కానీ మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అలాగే ఇతర డిపార్ట్మెంట్లు కానీ స్థానికంగా ఉన్న విఆర్ఓలు అందరితో కలిపి ఈ పర్యటన జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ పెన్షన్ రాలేదని కొందరు రేషన్ కార్డు స్పిట్ కావాలని కొందరు ఇల్లు లేవని కొందరు ఎవరైతే ఏ సమస్య అయితే మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా సంబంధిత అధికారులు చెప్పి ఇదేదో ముక్కుబడిగా తిరుగుతున్న ట్రిప్ కాదు చిత్తశుద్ధితో నూటికి నూరు శాతం మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ మనం చేయగలిగినవి అంటే చేయలేనివి ఎలాంటివి అంటే పెన్షన్కి వయసు రాకుండా పెన్షన్ అడిగిన వాళ్ళకి మనం చేయలేము ఇల్లుండి రెండో ఇల్లు అడుగుతున్న వాళ్ళకి చేయలేము ఇలాంటివి కాకుండా ఏవైతే న్యాయమైన ధర్మమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తామని చెప్పి మీ ద్వారానే ప్రజలకు మాటిస్తా ఉన్నాను ఈ పర్యటన క్యాజువల్గా ఏదో మొక్కుబడిగా ఏదో గంట తిరిగేసారు వెళ్ళిపోయారు అన్నట్టుగా కాకుండా మా దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలు స్థానిక మా కార్పొరేటర్ కన్నాగారి ద్వారా మా అధికారుల ద్వారా వీళ్ళ స్థాయిలో ఉన్న వీలు చేస్తారు పై స్థాయిలో ఉన్నాయి నేను ఆఫీస్ కమిషనర్ కానీ మేయర్ కానీ లేకపోతే రాష్ట్ర బడ్జెట్ నుంచి కానీ తెచ్చి ప్రజల్లో మన్నలు పొందే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాట్టిస్తాను